Hi friends, welcome to ISHA' S WORLD. ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీ అందరికీ చాలా మంచి గుడ్ న్యూస్తో అయితే ఒక మంచి వీడియోని అయితే చేస్తున్నాను. ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉందా? మీకు అదిరిపోయే గుడ్ న్యూస్ అనమాట. అదేంటంటే LPG SUBSIDY గురించి ఆల్రెడీ నేను అంతకుముందు ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. దాన్ని కూడా చాలా బాగా మీరు రెస్పాన్స్ ఇచ్చారు. అలానే ఇప్పుడు చేయబోయే వీడియోని కూడా అలానే మీరు సక్సెస్ఫుల్గా నాకు సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. LPG SUBSIDY వినియోగదారులకు అలర్ట్. అకౌంట్లో గ్యాస్ సబ్సిడీ 350 రూపాయలు. జూన్ 1 నుంచి కొత్త రూల్స్. ఇటు తెలంగాణలో అటు కేంద్రంలో గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి సబ్సిడీ కింద తమ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులను జమ చేస్తున్నారు. అయితే తెలంగాణలో మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందిస్తున్నారు. సో దీని గురించి నేను ఒక మంచిగా వివరంగా చెప్పాలి అనుకుంటున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే నా వీడియోస్ అప్డేట్ మీకు వస్తుంది. మరికొన్ని ఇట్లాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. ప్రస్తుతం 14.5 కేజీల డొమెస్టిక్ LPG cylinder ధర 855 రూపాయలు పలుకుతోంది. అయితే గృహ వినియోగదారులు సిలిండర్ ధరను పూర్తిగా చెల్లించి కొనుగోలు చేయవలసి వస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం చమురు సంస్థల ద్వారా సబ్సిడీని నగదు బదిలీ కింద వినియోగదారుల ఖాతాలో జమ చేస్తూ వస్తుంది. కేంద్రం నుంచి సిలిండర్ తీసుకున్న వ్యక్తుల ఖాతాలో 40.71 రూపాయలను జమ చేస్తుంది. అంటే 40 రూపాయల 71 పైసలను జమ చేస్తూ వస్తుంది. తాజాగా 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా అర్హత సాధించిన వంట గ్యాస్ లబ్ధిదారులకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సిలిండర్ ధరలో 500 రూపాయలు మినహాయించి మిగిలిన సొమ్మును నగదు బదిలీ ద్వారా వినియోగదారులకు ఖాతాలో వేస్తుంది. అంటే మనకి మామూలుగా అయితే 855 రూపాయలు చెల్లిస్తున్నాం కదా ఫ్రెండ్స్, అందులో మనకి 500 మాత్రమే, అంటే 500 మాత్రమే మనకి అది బిల్లు వేసి మిగతాది మనకి అకౌంట్లో జమ చేస్తుంది అని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ అందరికీ వర్తిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ మాత్రం కొందరికే పరిమితమైంది. దీంతో తెలంగాణలో పథకాలు పూర్తిగా అమలు కావడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా కేంద్రం నుంచి వచ్చే సబ్సిడీ కూడా కొందరికి రావడం లేదు. తమ పేర్ల మీద సిలిండర్లు ఉన్నవారు గ్యాస్ ఏజెన్సీకి వెళ్లి సిలిండర్ తీసుకుంటున్న వ్యక్తి ఉన్నారని చెప్పాలని కేంద్ర పెట్రోలియం మంత్రిత్వ శాఖ గత ఏడాది కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. ఇంతకుముందు దీనికి ఎటువంటి కాలపరిమితి నిర్ణయించడం లేదు. కానీ ఇప్పుడు మే 31 వరకు సమయం ఇచ్చారు. జూన్ 1 నుంచి కేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే సబ్సిడీ అందనుంది. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన కొత్త నిబంధన ప్రకారం ఈకేవైసీ చేయని వారికి తక్కువ సిలిండర్లు ఇవ్వడం లేదా సిలిండర్ సబ్సిడీ లభించకపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను అందుకే మీకు ముందుగానే చెప్పాను, తక్కువ గడువు ఉంది, తప్పకుండా ఈకేవైసీ చేయించుకోండి అని చెప్పి. సో అదే మళ్ళీ చెప్తున్నారనమాట. మనకి 31వ తారీఖు వరకు గడువు ఇచ్చారు. సో జూన్ 1 నుంచి కేవైసీ పూర్తి చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే సబ్సిడీ అందనుంది.
అందువల్ల ఇలాంటి సమస్యను నివారించడానికి వెంటనే కేవైసీని పూర్తి చేయండి. ఉజ్వల పథకం కింద బీపీఎల్ సభ్యుల ఖాతాల్లో 372 రూపాయలు, ఇతర కనెక్షన్ ఉన్నవారి ఖాతాల్లో 40 సబ్సిడీ లభిస్తాయి. అంటే ఇందులో మనకి బీపీఎల్ వాళ్ళకి 372 రూపాయలు చెల్లిస్తారు. మిగతా కనెక్షన్స్ ఉన్న వాళ్ళకి మాత్రం 40 రూపాయలు మాత్రమే సబ్సిడీ కింద మనకి అమౌంట్ లభిస్తుంది అని చెప్తున్నారు. ఉజ్వల పథకం కింద ఉన్నవారు కూడా గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఏ పథకంలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గ్యాస్ వినియోగిస్తున్నది ఎవరన్నా ఉంటే వారందరూ కూడా వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలని చెప్తున్నారు. దీనికోసం గ్యాస్ కన్జ్యూమర్ నెంబర్, చిరునామా రుజువుగా Aadhaar card, driving licence, lease ఒప్పందం, voter ID card, Aadhaar card, passport, PAN card, voter ID card, గుర్తింపు రుజువుగా రాష్ట్రం లేదా ప్రభుత్వం ధృవీకరణ పత్రం, ఫోటో కాపీ వంటి పత్రాలు లేదా కేంద్రం జారీ చేసిన ఏదైనా గుర్తింపు కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ని సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి చెప్పిన వాటిలో ఏదో ఒక్కటి ఐడి ఉన్నా అయినా సరే మనం తీసుకెళ్తే వాళ్ళు ఈకేవైసీ చేస్తారనమాట ఫ్రెండ్స్. సో దీని ద్వారా మనం సబ్సిడీ పొందొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా మంచిగా యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే నేను షేర్ చేశాను. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ యూజ్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే మీ వాల్యుబుల్ అయిన కమెంట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్సిడీని అందరూ పొందుకోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరో కొత్త వీడియోలో మరొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. ఇవాళకి ఇదే friends. Thank you for watching.